హాయ్ హలో, నేను మీ పవన్ అండి. ఈరోజు మనం ఒక ఇంటికి గుణాది వర్క్ వచ్చాము కొత్తగా. ఈరోజు బెడ్ వేస్తుంటారు. మనం ఏంటంటే వీటికి ముందు జాగ్రత్తగా మట్టిలో ఉండే చిన్న చిన్న పురుగులు కానీ ఏమున్నా క్లోజ్ కావడానికి కోసం అనేసి ఈ మనం చుట్టూ ఒకటిన్నర అడుగు ఈ గడపరతో మనం ఈ విధంగా హోల్ వేసుకొని, ఈ విధంగా హోల్ని పెద్దగా చేసుకొని మొత్తం అంతా మనము ఒకటిన్నర అడుగు ఒకటిన్నర అడుగు లో లోతుకు హోల్ అనేది వేసుకుంటాము. ఈ విధంగా మొత్తం చుట్టూ హోల్స్ అనేది వేయడం జరుగుతుంది. మనము ఇప్పుడు ఈ డ్రమ్ముకు వాటర్ అనేది కలుపుకుంటాము. వాటర్ కలుపుకున్న తర్వాత చూడండి, మనం కెమికల్ అనేది కలుపుకుంటున్నాము డ్రమ్ముకు. ఈ హోల్స్కు మనము కెమికల్ అనేది అప్లై చేస్తున్నాము. మనము ఈ హోల్స్ అన్నిటికీ కెమికల్ అనేది నింపుకుని ఈ విధంగా ఫుల్గా రావాలండి. ఓకే, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. మీకు ఏది కావాలన్నా ప్రతిదీ నా యూట్యూబ్ ఛానల్లో BPK pest control ఉంటే అందులో ఖచ్చితంగా మన వీడియోస్ అనేది ఉంటుంది. మీకు ప్రతిదీ మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి. Thank you very much.